హాయ్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు నేను నీ కళ్యాణి దాన్ని అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈరోజు అయితే ఉదయాన్నే పుట్టగొడుగు బండి వచ్చింది అమ్ముతా ఉన్నారు అందుకని ఇక నేను పుట్టగొడుగులు కూర చేద్దామని అనుకుంటున్నా ఇంతకుముందు అంటే కళ్యాణి ఆ పుట్టగొడుగులు ఆ చెట్లమ్మడి పుట్లమ్మడి దొరుకుతుండే కళ్యాణి ఇప్పుడైతే అవి కవర్లలో పెట్టి కూడా అమ్ముతున్నారంటే నేను కూడా ఆశ్చర్యం పోయినా కళ్యాణి వీటిలలో కూడా కొన్ని మంచి ఉంటాయి కొన్ని మంచి ఉండవు అంటే కుక్క పుట్టగొడుగులు అంటారు కదా అలాగే ఇవి కూడా అలాగే అంటే తెలిసిన వాళ్ళు చెప్పారు ఇక్కడ మా ఊర్లో పల్లెటూరు కదా చాలా మంది తీసుకుంటారు ఇంకా వాళ్ళు చెప్పారు కొన్ని వీటిల్లో మంచిగా ఉన్నాయి కొన్ని మంచి లేవనేసి మనం ఒకసారి ఓపెన్ కూడా ఫస్ట్ టైం తినేది పుట్టగొడుగులు చాలా సంవత్సరాలు అయింది మేము పుట్టగొడుగులు తినక నేను చిన్నప్పుడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అప్పుడు మా అమ్మ వాళ్ళు అంటే అప్పటికి మరి తెలుసు కొంచెమైనా కానీ ఈ నల్లగానే ఉన్నాయమ్మా సర్లే అందరు టేస్ట్ ఉంది బాగుంది అంటున్నారు అంటేనే కదా మనం కొడుకు తీసుకుంది ఈ పుట్టగొడుగుల కూడా ఇది ఇలా ఉంటాయి చూడు ఇవి కుక్క కుక్క పుట్ట అని అలా అనేకే మళ్ళీ మనం తినలేము బాగానే ఉన్నాయి కదా సర్లే ఇప్పుడు ఫస్ట్ ఆల్ అయితే టమాటాలు అవి మళ్ళీ అందులో ఏమేమి కావాలో ఏమేమి చేసి చేయాలో చెప్పు ఒకసారి నేను కూడా ఫస్ట్ టైం కుక్క పుట్టగొడుగులు కూర చేస్తున్నా ఇట్లా పాలేసుకొని చేసుకుంటే బాగుంటుంది వీటిని తర్వాత చూద్దాం అయితే మేము టమోటాలు ఉల్లిపాయలు తీసుకున్నా ఐదు టమోటాలు తీసుకున్నా నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నా చిన్నది ఇప్పుడు కట్ చేసుకున్నాం వీటిని తొందర కట్ చేయం మమ్మల్లా నీకు అవసరది నాకైతే కళ్ళు మంటలు తీస్తాయి ఎవరికైనా మంటలు తీస్తాయలే అందుకని చెప్పి ఫస్ట్ ఇలా కట్ చేసుకొని ఇలా బోర్లో పెట్టేసుకుంటున్నాను అంతకుముందు కూడా నేను ఉల్లిగడ్డ పచ్చడి అవి చేస్తున్నప్పుడు కూడా ఉల్లిపాయలు కోసాను అప్పుడైతే మస్తు కళ్ళు తీసిన నీళ్ళు టమాటాలు కట్ చేసుకుందాం కొంచెం సన్నగా కట్ చేయాలి కళ్యాణి టమాటాలు చాలా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం ఇప్పుడు పుట్టగొడుగులం కట్ చేస్తామే అయింది ఓరికట్ల అట్లా వోలు వాటికి ఎంచి ఇట్ల పెట్టుకున్నాను ఈ ప్లేట్ని అది చిన్నప్పుడు ప్లేట్ ఇది ఇందులోనే తినేదాన్ని నేను అట్లా వలుసు ఇంకా సాలె కళ్యాణ్ చిన్న చిన్నగా కట్ చేయకు బాగోవు ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసేసాను ఇదిగోండి ఇప్పుడు రెండు కట్ చేసేసుకున్నాను ఇంకా పూలం పదండి పుట్టగొడుగులు కర్రీ చేసేద్దాం ఫస్ట్ స్టవ్ వేయించుకొని బాండి పెట్టేసుకుందాం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం బాండిలో చాలా మనం తిరగమాత ఎలా పెట్టేసుకుంటామో అలానే పోపుడు వేసుకో కలిపి అట్లా ఉండాలి పుట్టగొడుగులు కూర ఎలా చేయాలా అని కళ్యాణి చేసి చూపిస్తుంది మీరు గుడుక ఎప్పుడన్నా సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఇట్లా పుట్టగొడుగులు ఊర్ల కింద పడి అమ్ముతుంటారు కదా ఇవేం ఒరిజినల్ పుట్టగొడుగులు కాదులే హై హైబ్రి పిల్ల అన్నట్టు హైబ్రిడ్ అన్నమాట ఇది నాటు కాదు ఫారం అనమాట ఇట్లా ఉల్లిగడ్డలు పోసుకొని టమటాలు ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే ఏగనిచ్చి తర్వాత టమటాలు వేసుకోవాలి ఆ టమటాలు కూర చేసుకున్నట్టే సింపుల్గా చేసుకోవాలన్నమాట ఏదైతే పెద్ద విజయం కాదు కొంచెం వాటర్ అవుతుంది అని టమటాలు మగ్గుతుంది ఆ టమటాల రసం లేదు మగ్గలేద్ధాం సేపు మనమైతే ఇలా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి పుట్ట గడుగులని అవన్నీ మంచిగా మగ్గిపోయినాయి ఇప్పుడు కారం పొడి వేసుకుందాం ఇప్పుడు కొంచెం పసుపు బాగా కలుపుకొని ఉడికిపోయింది కదా టమాటాలు అవన్నీ రెండు మూడు సార్లు పుట్టగడని కడుక్కోవాలి రెండు మూడు సార్లు వీటిని ఎక్కువ అంటే మనం చికెన్ వాటిని ఎలా కడుగుతామో అంతగా ఎక్కువ పిసికి పిసికి కడగడదు వీటిని ఎందుకంటే ముక్కలు ముక్కలుగా అయిపోతే బాగుండదు ముందే ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి ఇంకా మళ్ళీ ముక్కలు ముక్కలుగా అయిపోతే కర్రీ మంచిగా అనిపించదు ఇంకా టమోటాలది కూడా ఉడికిపోయింది మంచిగా మంచి ఇంకా ఇందులో వేసుకుందాం మంచిగా కలుపుకుందాం చూసుకుంటేనే ఓడిపోతుంది ఇక్కడ ఎప్పుడైతే తగిలిపోతారో ఇప్పుడు చూస్తుంటే నోరుతుందని చెప్ప తర్వాత తినట ఇప్పుడు టమటాటులు ఉల్లిపాయలు రెండు మంచిగా ఉడికిపోయినాయి కదా ఇప్పుడు వేసిన పుట్టుగూడలు కూడా ఉడకాలంటే కొంచెం నీళ్లు వేసుకోవాలి అప్పుడే మంచిగా ఉడుకుతాయి వేసేసాం మూత పెట్టేసి ఇప్పుడు కొంచెం మంట హైలో పెట్టుకొని ఉడికించుకున్నాం కొంచెం ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది ఇప్పుడు ఇందులో పాలు వేసుకుందాం మేమైతే బర్రె పాలు ఓపించుకుంటున్నాం ఈ మధ్య ఇది ముందుగా వెయిట్ చేసి పెట్టుకున్న పాలు ఇవి మనం జొన్నపిండి శుద్ధపిండి అవి కూడా పోసుకోవచ్చు కాకపోతే అవి రొట్టెలలోకి అయితే బాగుంటుంది మా ఇంట్లో రొట్టె పిండి అయిపోయింది అందుకని చెప్పేసి మేము అన్నంలోకి మాత్రమే కూర చేసుకుంటున్నాం పుట్టగొడ కూర ఎలా అనిపిస్తుంది అంటే కూర మనం చికెన్ బాగా ఉడకబెడతాం కదా ఉడకబెట్టినప్పుడు మెత్త మెత్తగా అయిపోతు ఆ విధంగా ఉంటుంది కర్రీ తింటే మస్తు ఉంటుంది బ్యాచులర్స్ కూడా సింపుల్గా కర్రీ చేసుకోవచ్చు పుట్టి కర్రీ మగ్గనిద్దాం పాలేసాం కదా ఎక్కువసేపు ఉడకబెట్టినా కానీ గట్టిగా అయిపోతుంది ఆల్రెడీ పాలు వేడి చేసేసాను మసాలా వేసి దించేస్తా ఈ కర్రీ రొట్టెలకి అయితే ఇంకా చాలా బాగుంటది కర్రీ చాలా బాగుంటది రొట్టెలలో కూడా కళ్ళే కలిసికి లేసి నవ్వుతుంది కానీ పోయిందా ఎత్తుకపోయి ఎక్కిళ్ళు వస్తుందని చెప్పేసి మంచినీళ్ళు దాపడానికి చూసిండంట అది తుమ్ముతుంది ఇప్పుడైతే కర్రీ అయిపోయింది నేను స్టవ్ బంద్ పుట్టగడుగుల కూర అయితే అయిపోయింది ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం మీకు నేను చేసిన పుట్టగొడుగుల కూర నచ్చితే ఇంకా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి నేను కామెంట్ బాక్స్ బంద్ చేసుకుని ఉన్నా ఖచ్చితంగా ఆన్ చేస్తా కామెంట్ చేయండి మీకు ఎవరికైనా పుట్టగొడుగులు కర్రీ చేసుకోవాలనిపిస్తే నా ఛానల్కి వెళ్ళి చూడండి బాయ్ థ్యాంక్ యూ